నమస్తే, హాయ్, అందరూ బాగున్నారా? ఇప్పుడే మనకి MRPS తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్ నరేష్ మాదిగ ఫేస్బుక్ నుంచి ఒక ముఖ్యమైన విషయం అయితే వచ్చింది. ఎల్లుండి పదో తారీఖున హైదరాబాద్లో అత్యవసర MRPS మరియు అన్ని అనుబంధ సంఘాల జాతీయ కార్యవర్గ సమావేశం జరుగుతుందని ఈ సోషల్ మీడియా వేదిక తెలిపారు. గత ఇరవై రోజులుగా ఢిల్లీలో ఎస్సీ వర్గీకరణ విషయం మీద ఉన్న కృష్ణమాదిగ గారు ఇప్పుడే ఢిల్ హైదరాబాద్కు చేరుకున్నారు. చేరుకోగానే కేంద్ర మంత్రివర్యులు జి కిషన్ రెడ్డితో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధత కోసం జరగాల్సిన అన్ని రకాల ప్రక్రియలను పూర్తి చేయడం కోసం నిరంతరంగా అప్రమత్తంగా నిరంతరం అప్రమత్తంగా ఉంటూ జాతిని గెలిపించడానికి దేశ రాజధానిలో చారిత్రక కర్తవ్యాలను నిర్ నిర్వర్తిస్తూ దాదాపు ఇరవై రెండు రోజులుగా ఢిల్లీలో ఉన్న గౌరవ శ్రీ మంద కృష్ణ మాదిగ గారు నేడు హైదరాబాద్కు చేరుకున్నారు. హైదరాబాద్ చేరుకోగల వెంటనే మాదిగ జాతికి చిరకాల ఆత్మీయులు జి కిషన్ రెడ్డితో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో అనేక అంశాల మీద చర్చించారు. అనంతరం అత్యవసరంగా హైదరాబాద్లో ఈ నెల పదవ తేదీన MRPS మరియు అన్ని అనుబంధ సంఘాల జాతీయ కార్యవర్గ సమావేశం జరగనుందని వెల్లడించినట్లు మనకు తెలుస్తుంది. ఈ సమావేశంలో ప్రస్తుతం జరుగుతున్న జరగబోతున్న పరిణామాల మీద పూర్తి వివరాలు కృష్ణమాదిగ గారు వెల్లడిస్తారు. కనుక అతి కీలకమైన ఈ సమయంలో జాతీయ స్థాయిలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుతున్నారు. ఈ ముఖ్యమైన సమా సమాచారం మనకి గోవింద్ నరేష్ మాదిగ ఫేస్బుక్ వాల్ నుంచి.